పెద్దోళ్ళు ఎంతసేపు ఉన్నా పని అయితే చాలబ్బా అనుకుంటున్నారు. నేను పెద్దోళ్ళతో మాట్లాడుతూ వాళ్ళు చెప్పిన భయంకరమైన సత్యం చెప్తానండి. లంచము తీసుకొని పని చేసేటోడు ఉత్తమోత్తముడు అంటున్నారు. లంచమే తీసుకోవాలని చట్టం ఉంది. లంచం ఇస్తే నేరం, తీసుకుంటే నేరం అని చట్టం ఉంది. ఇస్తే కూడా నేరం అంట. గత్యంతరం లేక ఇస్తున్నాం లంచాలు. ఇప్పుడు ఇచ్చేటోడు కూడా చెప్పండి, ఇంకా ఇది కూడా నేరం అన్నాక భలే ఉంది. ఇంకా అంటే ఇచ్చేవాడు చెప్పక తీసుకునేవాడు చెప్పక ఇంకా లంచం గురించి బయటకెట్ట వస్తుంది? అదే గవర్నమెంట్ కావాల్సింది. అందుకనే ఢిల్లీ పార్లమెంట్లో చట్టం చేసినారు, ఇచ్చేవాడు కూడా కేసు పెడతాం జాగ్రత్త అని. కాబట్టి ఎవడు చెప్పడు. ఇక ఇచ్చినా తీసుకొని పని చేసేటోడు ఉత్తముడు. అన్ని కాగితాలు కరెక్ట్ ఉండాలి, మళ్ళా లంచం ఇవ్వాలి, వాడు ఎప్పుడు ఎన్నిసార్లు తిరిగితే అన్నిసార్లు తిరగాలి. ఇదండి ఈరోజు పరిస్థితి. ఎటు బాగుపడుతుంది ఈ దేశం ఇట్లుంటే? తీసుకున్నోడు ఇచ్చేటోడు ఇద్దరు ఒకటి కాదు. సాహుకారు లంచం ఇచ్చేది అడ్డగోలు పనులు చేయించుకోవడానికి, చిన్నోడు లంచం ఇచ్చేది గత్యంతరం లేక, గతి లేక ఇస్తాం. ఒక హాస్పిటల్ పెట్టాలంటే నాలాంటి డాక్టర్ లంచాలు ఇవ్వాలి. అవును, నేను లంచాలు ఇచ్చిన, గత్యంతరం లేక ఇచ్చిన, నాకేం ప్రేమ వాళ్ళకి ఇవ్వాలని. లంచం ఇవ్వక్కర్లేదు, నీ పని ఇన్ని రోజుల లోపల అవుతుందని బోర్డు పెట్టండి మీ ఆఫీస్ మీద, మేము ఎందుకు వస్తాం నీ ఆఫీస్కి? ఇది అడగనంతకాలం ఇంతే. అడగంది అమ్మ కూడా బోబెట్టలేదు. అందుకనే నేనేమంటున్నానంటే అడగడం ముందు నేర్పించాలి, క్వశ్చన్ చేయడం నేర్పించాలి, ప్రశ్నించడం నేర్పించాలి. మన పిల్లలకి అది నేర్పించాలి మొదట. నేను మా కలెక్టర్ ఆఫీస్కి ఒకసారి వెళ్ళా, చిన్న పని ఉండి. అక్కడ ఉండే క్లర్క్ ఉన్నాడు, కుర్చీలో కూర్చున్నాడు. నేను నిలబడి మాట్లాడుతున్నా. నేను మా ఊర్లో డాక్టర్ని, ఊరందరికీ తెలుసు. నేను వాడికి తెలియదు నేను డాక్టర్నని. ఒక కుర్చీని వేసుకుని సావచ్చు కదా ముందు, మనుషులు వస్తే కూర్చోబెట్టడానికి. ఆ గౌరవం మర్యాద కూడా లేదు ఆఫీసులో. నా ఫైల్ నీ దగ్గరికి వచ్చిందయ్యా అన్న. ఏం ఫైల్ అన్నాడు. ఇటు చూస్తా, ఆకాశంలోకి చూస్తా, మనిషి పక్క కూడా చూడరు. ఫైలు, నా ఫైల్ నీ దగ్గరకు వచ్చిందన్న. రాలేదన్నాడు. కొంచెం లే, కింద వేసుకొని కూర్చున్నావు కదా అన్న. నన్ను లేమంటావా అన్నాడు. మరి ఆయన అనక ఏం చేయమంటావు, నా ఫైల్ నీ దగ్గరికి వచ్చింది కాదంటున్నావు కదా అన్న. అతను చేయడానికి సిద్ధంగా లేడు. నీ జీతం ఎంత అని అడిగా. 30,000 అన్నాడు. నీకెందుకని అడిగాడు మొదట. ఏదో లేబ్బా చెప్పప్పులా నీ సొమ్మేం పోతుందిలే అన్న. 30,000 అన్నాడు. నీకు జీతం ఎవరు ఇస్తారన్న? కలెక్టర్ ఇస్తారన్నాడు. కలెక్టర్కి జీతం ఎవరు ఇస్తారన్న? గవర్నమెంట్ ఇస్తుంది అన్నాడు. గవర్నమెంట్కి డబ్బులు ఎక్కడే అన్న? ఎక్కడే అండి గవర్నమెంట్కి డబ్బులు? అడక్క తినేటోడు కూడా పన్ను కట్టిండు. నువ్వు నేను అందరం కట్టినాం. ఆయన జేబులో సెల్ ఫోన్ పన్ను కట్టినాం, ఆ లైట్కి పన్ను కట్టినాం, ఆ సొక్కాకి పన్ను కట్టినాం, జుట్టుకు నూనెకి పన్ను కట్టినాం, పెన్ను కట్టినాం, కాగితానికి కట్టినాం, కుర్చీకి షామియానికి అన్నిటికీ పన్నులు కట్టి తెచ్చుకున్నాం. ఊరికే రాలే ఇవన్నీ. పన్నులు కడితే డబ్బులన్నీ పోగేసుకుని ఈ డబ్బుల్లోంచి కలెక్టర్కి జీతం, క్లర్క్కి జీతం ఇచ్చినారు. ఎక్కడి నుంచి ఇచ్చినారు అనుకుంటున్నావు? అదే చెప్పిన క్లర్క్, నీకు జీతం ఇచ్చిన దాంట్లో ఒక పైసా నాది ఉందన్న. ఒక్క పైసానేనా? ఒక పైసా నాది ఉంది, అందుకని ఆ పన్ను చేయాలన్న. ఇదంతా అడగడం మనంగా నేర్చుకుంటే మొత్తం దారికి వస్తారు. ఎక్కడ నేర్పించాలా? అడగడం నేర్పించడం కూడా నేను స్కూల్ దగ్గర, కాలేజీ దగ్గర మొదలు పెట్టాలా.